గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఇప్పుడు గ్రహణ సమయంలో వచ్చే సందేహాలు, అలాగే గ్రహణ సమయంలో ప్రతి రాశి వారు ఒక మంత్రాన్ని చదువుకోవాలి. గ్రహణ సమయంలో చదువుకోవాల్సిన మంత్రం కానీ శ్లోకం కానీ ఏదైనా ఆ సమయంలో, లా తర్వాత స్నానం ఎప్పుడు చేయాలి, స్నానానికి సంబంధించిన అన్ని రకాల సందేహాల యొక్క రూపమే ఈ వీడియో. అయితే ముందుగా మనం ఒక్కసారి గ్రహణ సమయం గురించి చెప్పుకుందాం. ఈ రోజు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ భాద్రపద పౌర్ణమి నాడు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల దాకా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి మోక్షకాలం అంటారు. అప్పటి నుంచి విడుపు ప్రారంభమయ్యి మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకి పూర్తిగా చంద్రగ్రహణం విడిపోతుంది. అయితే పట్టు స్నానం అందరూ చేయాలా అంటే ఖచ్చితంగా అందరూ చేయాలి. పట్టు స్నానము చేయాలి, విడుపు స్నానము చేయాలి. ఒకవేళ అనారోగ్య కారణమో, బాలింతలు, చిన్న పిల్లలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పట్టు స్నానానికి కాస్త వెసులుబాటు ఇచ్చింది మన శాస్త్రం. ఆ పట్టు స్నానం కూడా తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత చేస్తేనే అది పట్టు స్నానం కిందకి వస్తుంది. అయితే గ్రహణ సమయంలో మరి రజస్వల వాళ్ళు ఉంటారు, జాతా శౌచం, వృతా శౌచం అంటే పురిటి మైల, ఎవరైనా చనిపోతే వచ్చిన వారి మైల, అట్లా ఉన్న వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు కూడా ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించి తీరాలి. పట్టు స్నానము చెయ్యాలి, విడుపు స్నానము కూడా చెయ్యాలి. అయితే రజస్వల అయిన వాళ్ళు వాళ్ళు ఏం చెయ్యాలి? ఆ మూడు రోజులు అయిపోయాక అప్పుడు గ్రహణ పరిహారాలు చేసుకోవాలి. కానీ మైలలో ఉన్నవాళ్ళు ఆ మైల అయిపోయిన తర్వాత అయినా చేసుకోవచ్చు, లేకపోతే మైలలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు గ్రహణ పరిహారాలు అని చెప్తోంది శాస్త్రం. మరి మీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గది తలుపులైతేనేమి, పూజ అలమారో గూడో ఏదైతే అదేనేమి, అది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీరు తీయకూడదు, క్లోజ్ చేసేయాలి, మూసేయాలి, ముట్టుకోను కూడా ముట్టుకోకూడదు. కనీసం దేవుని పటాలు కానీ విగ్రహాలు కానీ ఏమీ కూడా టచ్ చేయకూడదు. అయితే ఈ గ్రహణ సమయంలో ఈ పట్టు స్నానం చేయడం అయిపోయాక మధ్యాహ్నం రెండు గంటల నుంచే సూతకం వచ్చేస్తుంది ఆదివారం నాడు, పౌర్ణమి నాడు అని చెప్పుకున్నాం కదా. అయితే మీరు దర్భలన్నిట్లోనూ వేసుకోండి. దర్భలు వేసుకోవడం ఎంత ముఖ్యమో తీయడం కూడా అంతే ముఖ్యమని చెప్పి. మరి ఇంట్లో గ్రహణ సమయంలో పూజ చేసుకుంటే చాలా పుణ్యం వస్తుంది కదండి. అయితే గ్రహణ సమయంలో దీపారాధన చేసుకోవచ్చా అని చెప్పి నాకు ఒక కామెంట్ చేశారు. ఎట్టి పరిస్థితులలోనూ గ్రహణ సమయంలో పూజాది కార్యక్రమాలు చేయకూడదు, కానీ జపం చేసుకోవచ్చు. అంటే మీరు మీ పూజ గది తలుపులు వేసేశాక ఇంట్లో పక్కన సపరేట్గా కూర్చుని ఒక చోట, ఒక కింద నేల మీద కూర్చోకూడదు, ఆసనం లాంటిది వేసుకుని కూర్చుని అప్పుడు మీరు మీకు ఎవరై మంత్రదీక్ష తీసుకుని ఉన్న వాళ్ళైతే ఆ మంత్రాన్ని జపించండి. లేకపోతే మనం ఎంతోమంది గురువుల దగ్గర నుంచి ఎన్నో రకాల మంత్రాలు నేర్చుకున్నాం, అవి చేసుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు. లేదండి మాకు విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ తప్పులు పోతాయి, అందుకని మాకు ఏదైనా సింపుల్గా ఉండే మంత్రం చెప్పండి అంటే అది కూడా చెప్తాను. ఇక కుంభరాశి వారు, మకర రాశి వారు, మీన రాశి వారు, కర్కాటక రాశి వారు వీళ్ళందరికీ కూడా చాలా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు రకరకాల సమస్యలతో ఉంటారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే భయపడనక్కర్లేదు. ఎప్పుడైనా సరే మన జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఒకవేళ మన దశ అంతర్దశలు బాగుండి గురుబలం చాలా బాగుందనుకోండి, అప్పుడు గ్రహణం వల్ల వచ్చేటటువంటి ఎక్కువ చెడు ప్రభావాలు మన జాతకం మీద పడదు. అయితే అందరూ చేసుకోగలిగేలాగా మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. పల్ వెండి ప్రతి వెండి చంద్రబింబం కానీ వెండి పడగ కానీ అవి మీరు దానం ఇవ్వచ్చు. ఒక కేజీ పావు బియ్యం, కేజీ పావు నల్ల మినుములు. ఎవరో అడిగారు మినుములు అంటే వైట్ అండి బ్లాక్ అండి అని. నల్ల మినుములు ఇవి దానం ఇవ్వచ్చు. ఈ ఆ రోజు పొద్దున్న శివాలయానికి వెళ్ళడం మాత్రం, అంటే ఆ రోజు పొద్దున్న అంటే గ్రహణం విడిచిన తర్వాత మరునాడు పొద్దున్న శివాలయానికి వెళ్ళడం ఖచ్చితం. అయితే విడుపు స్నానం ఎప్పుడు చేయాలండి? మోక్షకాలం ఒంటి ఇరవై తొమ్మిది తర్వాత అన్నారు కదా, అంటే ఒంటి గంట ఇరవై తొమ్మిది తర్వాత చేయొచ్చు మోక్షకాలం. లేకపోతే పూర్తిగా గ్రహణం విడిపోయాక మూడు గంటల పంతొమ్మిది నిమిషాల అప్పుడు కూడా చేయొచ్చు. అయితే మరి అర్ధరాత్రి పూట లేచి చేస్తామా స్నానం? మాకు వేరే మార్గం ఏమీ లేదా అంటే అసలైనది ఆ విడుపు స్నానం అప్పుడే చేయాలి. లేదంటే కూడా తెల్లవారాక కూడా మీరు ఎప్పుడూ లేచే సమయానికి లేచినా కూడా చేయొచ్చు. కానీ అంతవరకు కూడా మీరు అశౌచంలో ఉన్నట్టే, మైలలో ఉన్నట్టే. మీరు ఏ వస్తువుని తాకకూడదు, ఏ వస్తువుని ముట్టుకోకూడదు, కనీసం మంచి నీరు కూడా తాగకూడదు. అందుకని మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, మరి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్నానం చేసేయడమే ఉత్తమం. మూడున్నరకో నాలుగు గంటలకో స్నానం, తొందరగా స్నానం చేసేస్తే తొందరగా సర్దుకొని తొందరగా భోజనం చేయొచ్చు. ఎప్పుడో ఇంతకు ముందు రోజు ఎప్పుడో చేసాం భోజనం, ఆకలేస్తూ ఉంటుంది కాబట్టి. అందులోనూ పాపం ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు, బాలింతలు, వీళ్ళందరూ కూడా ఉంటారు కదా. వాళ్ళందరూ స్నానం చేయాలా అంటే ఒకవేళ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏవైనా ఉంటే తలమించి పోసుకోక్కర్లేదు, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. పుని స్త్రీలకు కూడా ప్రతిరోజు తలస్నానం చేసామని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. నేను ఇంతకు ముందు చాలా వీడియోల్లో కూడా చెప్పాను. స్త్రీల మెడలో మంగళసూత్రం ఉంటుంది కాబట్టి వాళ్ళు కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. కార్తీక మాసం ముప్పై రోజులు కూడా తలస్నానం చేసేస్తారు చాలామంది. అలా చెయ్యక్కర్లేదు. ఏ పూజలు వ్రతాలు ఉన్నా కంఠ స్నానం చేస్తే అది మన మనసు మన మెడలో మాంగళ్యం ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు నిత్య పవిత్రులమే. మగవారు ఖచ్చితంగా చేసి తీరాలి, మనకు ఆ వెసులుబాటు ఇచ్చింది శాస్త్రం. అయితే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేస్తేనే మంచిది.
ఇంకొకటి, గ్రహణ సమయంలో ఏం మంత్రం చదువుకోవాలి అంటే అందరూ కూడా చదువుకోవాల్సినటువంటి మంత్రం గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రం చదువుకోవాలి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేటటువంటి మహామృత్యుంజయ మంత్రం జపం చేసుకోవాలి. జపం ఖచ్చితంగా చేయాలా అండి అంటే అది మీ ఇష్టం, మీ ఆసక్తి, మీ అభిరుచి, మీ భక్తి, దాని మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది చేయలేకపోవచ్చు, అది నిద్రపోయే సమయం కావచ్చు, నిద్రపోండి, ఎలా అయినా పర్వాలేదు. కానీ గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మంచినీరు కూడా తాగకూడదు, ఆహారం తీసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు కూడా ఏడు నెలల లోపు వాళ్ళైతేనే కాస్త జాగ్రత్తగా ఉండే, ఏడు ఆ పై నెలల వారు కాస్త వాళ్ళకి అటు ఇటు తిరిగినా కాస్త అటు ఇటు తిరిగినా ఏమీ పర్వాలేదు. కాకపోతే కొంచెం దురదలు వచ్చినా గోక్కోవడాలు అలాంటివి మానేసేయండి, సరిపోతుంది. అయితే గ్రహణ సమయంలో మీకు మహామృత్యుంజయ మంత్రం చదువుకోమన్నాను కదా, ఒకవేళ అది కదా, అందులోనూ రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి గ్రహణ సమయంలో చంద్ర మంత్రం చదువుకోవాలి. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః. స్క్రీన్ మీద ఉంటుంది, నూట ఎనిమిది సార్లు చేసుకోండి, సరిపోతుంది. చంద్రగ్రహణ శ్లోకం ఒకటి ఉంది, అది చెప్తాను చూడండి. రాహోః శుక్రగ్రహాస్త్రస్థః చంద్రం యత్ర తిష్టతి తత్ర స్నానం జపం దానం కోటి గుణ్యం ప్రకీర్తితం. అంటే ఏంటి, గ్రహణ సమయంలో స్నానం కానీ జపం కానీ దానం కానీ చేస్తే కోటి రెట్లు పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పి అని చెప్తారు. అంటే ఇది చంద్రగ్రహణ శ్లోకం. ఒకసారి మామూలుగా చదువుకోండి అంతే. అంటే చంద్రగ్రహణంలో ఏం చేస్తే మనకి అత్యధిక లాభం అన్నది శాస్త్రం ఏం చెప్పిందో అది చెప్పాను మీకు. కాబట్టి మీ ఇష్టం, విష్ణు సహస్రనామం కానీ, గాయత్రి మంత్ర జపం కానీ, మహామృత్యుంజయ మంత్రం కానీ, చంద్రునికి మంత్రం చెప్పాను కదా, ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః, అది ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు కానీ చదువుకోండి. ఏమీ లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. మీ ఇష్టం, ఏది చదువుకున్నా చాలా మంచి ఫలితము. చదువుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే మీరు గ్రహణాన్ని చూడకండి. గ్రహణ రాసుల మీద అధిక ప్రభావం ఉంటుంది అని చెప్పి చెప్తాం. గ్రహణ ప్రభావం ఉంటుంది, అంతో ఇంతో వాతావరణంలో మార్పులు ఉంటే ప్రభావం ఉంటుందా? గాలి దుమ్ము తుఫాను అవన్నీ వచ్చాయి, ఏమీ లేకపోయినా మన మీద ఎంతో కొంత ప్రభావం ఉంటుంది కదా, ఏదో రకమైనటువంటి మానసికో శారీరకో ప్రభావం. అట్లానే గ్రహణం కూడా ప్రభావం ఉంటుంది, కానీ దానికోసం మనం భయపడనక్కర్లేదు, శాంతి చేసుకుంటే చాలు. ఇందాక చెప్పినట్లుగా మీరు దాన ధర్మాలు చేస్తే సరిపోతుంది. ఒకవేళ మాకు దాన ధర్మాలు చేసే శక్తి లేదండి, మేము శాంతులు చేయించుకోలేము, వెండి పడగలు వెండి ప్రతిమలు మేం చేయించలేము, మరి ఏం చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కనీసం గ్రహణం అయిపోయిన తర్వాత ఆవుకి గ్రాసం తినిపించండి. మీ దోషాలు నివృత్తి అవుతాయి, పరిహారం సఫలమవుతుంది. గోమాతను మించిన మాత లేదు. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంత.